హాయ్ ఫ్రెండ్స్, విషయం ఏంటంటే నాకు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు నాకు చాలా అంటే చాలా చాలా దగ్గర ఫ్రెండ్స్ అనమాట. అయితే ఏమైందంటే మాకు మూడు రోజుల క్రితము, ఒక వారం క్రితము నేను వాళ్ళకు అమౌంట్ ఇచ్చాను అనమాట అవసరానికి. అంటే పెద్ద అమౌంట్ ఏం కాదు, టూ థౌజండ్ టూ థౌజండ్ ఇలా ఇచ్చాను. అయితే ఏమైందంటే డబ్బులు ఇవ్వకముందు మా ఫ్రెండ్స్ నా కోసం ఫోన్ చేసేవారు, తిన్నావారా పడుకున్నావారా అని ఈ విధంగా మాట్లాడేటోళ్ళు. ఎప్పుడైతే నేను డబ్బులు ఇచ్చానో అప్పటి నుండి నాకు ఫోన్ చేయట్లేదు. నేను ఫోన్ చేసినా కానీ కట్ చేస్తున్నారు. అంటే నాకేం అర్థం కాలేదు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని. అంటే నాకు అనిపిస్తుంది అంటే నేను డబ్బులు ఇచ్చి మరి వాళ్ళకు వాళ్ళ ఫ్రెండ్షిప్ దూరం చేసుకుంటున్నానేమో అనిపిస్తుంది. ఉం? అంటే నేను వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే మా ఫ్రెండ్స్ కు, అరే మీరు డబ్బులు తీసుకుంటే తీసుకోండి రా, దానికి నాకు బాధ లేదు. కానీ నేను ఫోన్ చేసినప్పుడు మీరు లిఫ్ట్ చేసి అరే నా దగ్గర డబ్బులు లేవు అంటే నేనేమన్నా అంటానారా? ఆ నేనేమనను రా. కాకపోతే మీరు ఏంటంటే అప్పట్లా ఉండండి రా, నాకు మీ ఫ్రెండ్షిప్ కావాలరా, డబ్బులు కాదు. నేను మీ నేను డబ్బుల కోసం మీకు ఫోన్ చేయట్లేదురా, మీతో మాట్లాడదామని చేశాను. అంతేగాని మీరేం చేస్తున్నారు అంటే మీరు డబ్బుల కోసమే ఫోన్ చేసారా అని కట్ చేస్తుర్రు. అలా చేయకండి రా. ఈ మీరు ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవరికైనా మన ఫ్రెండ్స్ కి ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారా. చాలా మంది ఫ్రెండ్స్ ఫోన్ చేసి అడుగుతుర్రు, అరే మామ నాకు ఇట్లా అవసరం ఉన్నాయిరా అమౌంట్, థౌసండ్ అయ్యిరా, ఫైవ్ హండ్రెడ్ అయ్యిరా అని అడుగుతున్నారు. కానీ నేను ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు డబ్బులు ఇస్తే మళ్ళీ వాడి దగ్గర డబ్బులు లేనప్పుడు వాడు మళ్ళా నాకు ఫ్రెండ్షిప్ దూరం అవుతుందేమో అనిపిస్తుంది. అంటే నాకు అనిపిస్తుంది నేను డబ్బులు ఏమో వల్లనే ఫ్రెండ్షిప్ దూరం అవుతుంది, అంటే డబ్బులు ఇచ్చి మరి నేను ఫ్రెండ్షిప్ దూరం చేసుకుంటున్నా అనిపిస్తుంది. కాబట్టి మీకు ఏం చెప్తున్నా అంటే మీకు ఏమన్నా ఆ విధంగా బాధ ఉంటే ఫోన్ చేసినప్పుడు చెప్పండి అమౌంట్ లేదని. కానీ మీరు ఆ విధంగా ఫోన్ లిఫ్ట్ చేయకుండా బిజీ బిజీ టోన్ పెట్టుకొని స్విచ్ ఆఫ్ పెట్టుకుంటే బాగోదు, సరేనా? మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని ట్యాగ్ చేయండి. Thank you friends.